మీరు తొందరగా భయపడే వాళ్ళైతే ఈ వీడియో చూడటం అంత మంచిది కాదు. ఇది ఏ దెయ్యం కదో లేదా మిమ్మల్ని భయపెట్టాలని చెప్పాలనేదో కాదు. నా లైఫ్లో నాకు డీప్ వెబ్తో జరిగిన రియల్ ఎక్స్పీరియన్స్. నాకు అప్పుడు 14 years. మా ఫాదర్కి వర్క్ లోడ్ ఎక్కువ అవడంతో నాకు తన ఓల్డ్ ల్యాప్టాప్ ఇచ్చేసి కొత్తది కొనుక్కున్నారు. నేను ఆ ఏజ్లో నుంచే టెక్నాలజీకి అలవాటు పడిపోయాను. కొన్ని సంవత్సరాల తర్వాత నాకు కంప్యూటర్స్ యూస్ చేయడం బాగా వచ్చింది. నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు సెకండ్ ఇయర్లో అందరూ ఇంటర్నెట్లో అనుమతి లేని ప్రదేశాలకి వెళ్తూ ఉండేవాళ్ళు. అంటే అందరికీ తెలిసిన డీప్ వెబ్. ఒకరోజు నేను డీప్ వెబ్ మీద ఇంటర్నెట్లో సెర్చ్ చేసి బాగా రీసెర్చ్ చేస్తే టార్ బ్రౌజర్తో డీప్ వెబ్కి ఎంటర్ అవ్వచ్చని తెలిసింది. నేను నా ఐపీని కమాండ్ ప్రాంప్ట్తో హైడ్ చేసి టార్ బ్రౌజర్ ఓపెన్ చేసా. టార్ మన ఐపీని ఆటోమేటిక్గా హైడ్ చేస్తుంది. అయినా సరే నేను ఇంకా ఎక్కువ సేఫ్టీ కోసం హైడ్ చేశాను. ఒక 1 వీక్ బ్రౌజ్ చేసిన తర్వాత నాకు డీప్ వెబ్ బాగా అలవాటైంది. చాలా చాట్ రూమ్స్కి వెళ్ళాను. అక్కడ చాట్స్లో పార్టిసిపేట్ చేశాను. నా ఐడెంటిటీని కంప్లీట్గా హైడ్ చేసుకోవడానికి నాకు 3 ఫేక్ నేమ్స్ ఉండేవి. అలా ఒక చాట్ రూమ్లో నతాన్ అనే పేరుతో ఒక నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అయ్యాడు. మా ఇద్దరి థాట్స్ ఒకేలా ఉండేవి. తనకి నాకన్నా డీప్ వెబ్లో ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉండేది. మేము ఫ్రీక్వెంట్గా చాట్ రూమ్స్లోకి వెళ్ళేవాళ్ళం. ఒకరోజు మేము చాట్ రూమ్లో యాక్టివ్గా ఉన్నప్పుడు మా ఇద్దరిని ఫార్మర్ 2002 అనే వ్యక్తి ప్రైవేట్ చాట్కి ఇన్వైట్ చేశాడు. మేము అగ్రీ అనే బటన్ ప్రెస్ చేసాం. వెంటనే ఆ స్క్రీన్ అంతా ఒక 10 టాస్క్ ఓపెన్ అయ్యి ఒక 30 minutes వరకు లోడ్ అయ్యాయి. మేము ఒక ఫేక్ వెబ్సైట్ అనుకుని క్లోజ్ చేస్తే క్లోజ్ అవ్వలేదు. అందుకని వెయిట్ చేసాం. లాస్ట్కి అన్ని టాస్క్ క్లోజ్ అయ్యి ఒక చాట్ బాక్స్ వచ్చింది. చాట్ బాక్స్ అంతా బ్లాక్ కలర్లో ఉంది, టెక్స్ట్ మాత్రం రెడ్ కలర్లో ఉంది. ఫార్మర్ 2002 మాకు ఒక URL send చేశాడు. URL save చేసిన తర్వాత ఆటోమేటిక్గా చాట్ బాక్స్ క్లోజ్ అయింది. ఆ URL encrypted. దాన్ని డీక్రిప్ట్ చేయడానికి నేను రోజుల తరబడి ట్రై చేశాను. ఒకరోజు చాట్లో నతాన్ తన పిక్ పెట్టాడు. మా రియల్ ఇన్ఫర్మేషన్ ఒకళ్ళు ఒకరికి ఇప్పటిదాకా తెలియదు. నెక్స్ట్ డే నా కంప్యూటర్కి మల్టిపుల్ స్క్రీన్స్ అటాచ్ చేశాను URLని ఈజీగా డీక్రిప్ట్ చేయడానికి. నా అదృష్టం కొలిది URL decrypt అయింది. వెంటనే నా మైక్రోఫోన్ ఆన్ చేసి నతాన్కి కాల్ కనెక్ట్ చేస్తే తనేం మాట్లాడలేదు. ఏవో అరుపులు వినిపిస్తున్నాయి. నేను తన ఎక్స్ లవర్ అనుకుని వదిలేసా. URL మీద క్లిక్ చేస్తే ఒక 30-40 టాస్క్ ఓపెన్ అయ్యి ఒక 20 minutes వరకు క్లోజ్ అవ్వలేదు. నా కంప్యూటర్ ఎప్పటికంటే బాగా స్లో అయిపోయింది. ఆ టాస్క్స్ అన్నీ క్లోజ్ అయిపోయిన తర్వాత ఒక విండో ఓపెన్ అయింది. ఆ విండోలో అన్ని వీడియోస్, ఒక వీడియో మీద క్లిక్ చేశాను.
నన్ను చావు దాకా తీసుకొచ్చింది ఆ ఒక్క క్లిక్కే. ఆ వీడియో మీద క్లిక్ చేసిన తర్వాత తెలిసింది అదొక లైవ్ అని. ఒక రూమ్ అంతా డార్క్గా ఉంది. సడన్గా ఆ రూమ్లోకి లైట్స్ అన్నీ వెలిగాయి. ఒక రెడ్ కలర్ మాస్క్ ధరించిన మనిషి డోర్ ఓపెన్ చేసుకుని వచ్చాడు. ఏదో ఫారెన్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నాడు. ప్రతిసారి కోల్ బాయ్ అని అంటున్నాడు. అలా ఒక 10 minutes తర్వాత కెమెరా వ్యూ మార్చాడు. అక్కడ ఒక మనిషి కాళ్ళు చేతులు కట్టేసి ఫేస్కి బ్లాక్ క్లాత్ చుట్టి కూర్చోబెట్టాడు. ఆ బందీ వదిలే అని బ్రతిమలాడుతున్నాడు. ఇంతలో ఇంకొక మాస్క్ వేసుకున్న మనిషి వచ్చాడు. ఇద్దరు కలిసి ఆ బందీని ఒక టేబుల్ మీద పెట్టారు. ఫేస్కి చుట్టిన క్లాత్ని విప్పేశారు. ఆ బందీ ఎవరో కాదు, నా ఫ్రెండ్ నతాన్. డ్రిల్లింగ్ మెషిన్తో తన తలలో పొడిచి నతాన్ని చంపేశారు. వాళ్ళు ఫేస్ మాస్క్ తీసి బయటకు వస్తున్న రక్తాన్ని ఫేస్ రాసుకున్నారు. నాకు చూసిన తర్వాత చాలా భయం వేసింది. అప్పుడు వచ్చిన కోపంతో మీరు అసలు మనుషులేనా, అలా ఎలా చంపేశారు అని కింద ఉన్న చాట్ బాక్స్లో టైప్ చేశా. నా మెసేజ్ చూసిన హంతకుడు నవ్వుతూ నతాన్ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కట్ చేశాడు. నతాన్ హెడ్ని బాడీ నుంచి వేరు చేసి ఆ హెడ్ని చేత్తో పట్టుకుని కెమెరా వంక చూస్తూ నా పేరు చెప్పాడు. మళ్ళీ ఏదో ఫారెన్ లాంగ్వేజ్లో చెప్పాడు. నేను వెంటనే నా కంప్యూటర్ పవర్ కేబుల్ డిస్కనెక్ట్ చేశాను. ఒక 3 days తర్వాత నా కంప్యూటర్ మళ్ళీ ఆన్ చేశాను. నాకు ఒక ఈమెయిల్ వచ్చింది. అందులో నతాన్ డెడ్ బాడీ పిక్స్, నా ఫేక్ నేమ్స్, నా రియల్ నేమ్, అంతకంటే భయం కల్పించేది నా ఇంటి అడ్రస్, నా ఫోన్ నంబర్, లాస్ట్లో నీ చావు నేనే అని ఉంది. అంటే నేను వాళ్ళ చేతిలో. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.